Suresh Bairampally astrologer ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు ఈ మిథున రాశిలోకి వస్తాయి. క, కి, కే, కో, హ అనే అక్షరములు పేర్లు గల వ్యక్తులు కూడా ఈ యొక్క మిథున రాశి కిందికి వస్తారు. మిథున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంది. ఈ సంవత్సరము మిథున రాశి వారికి గురుబలం లేదు, శనిబలం మాత్రం పూర్తిగా ఉంది. ఈ సంవత్సరము పూర్తి గురుబలం లేకపోయినా శనిబలం పూర్తిగా ఉన్నందువల్ల మిథున రాశి వారికి చాలా బాగుంటుంది. సంఘంలో మిథున రాశి వారికి మాట విలువ పెరుగుతుంది. అనారోగ్యపరమైన ఇబ్బందులు ఎక్కువ ఇబ్బంది పెట్టవు. చాలా ధనలాభం కలిగే అవకాశం ఉంది. మిత్రుల యొక్క సహకారం లభించే అవకాశం ఎక్కువగా ఉంది. సంతాన విషయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. శత్రువుల ఇబ్బంది అనేది తగ్గుతుంది. మీ జీవిత భాగస్వామికి అనారోగ్య ఇబ్బందులు కలిగి మిమ్మల్ని కలత చెందించే అవకాశం కొంతవరకు ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కొత్త స్థిరాస్తులు కొనే అవకాశం ఎక్కువగా ఉంది. చేసే పనుల్లో అనుకూలత పెరిగే అవకాశం ఉంది. ఇతరులకు సహాయం చేసే స్థితిలోనే మీరు ఈ సంవత్సరం ఉంటారు. సంవత్సర ప్రారంభంలో అంటే మే, జూన్, జూలై, ఆగస్టు నెలల్లో చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఈ నెలల్లో ఆర్థిక సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. ఆగిపోయిన పనులు, పెండింగ్లో ఉన్న పనులు ప్రారంభమవుతాయి. డబ్బు మీ అవసరాలకు చేతికి అందుతుంది. అనారోగ్యము, నీరసం మాత్రం పెరుగుతాయి. ధైర్యం తగ్గుతుంది. స్థిరచరాస్తుల విషయంలో ఉన్న ఇబ్బందులు కొంత కొలిక్కి వస్తాయి. సంవత్సరం మధ్యలో అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో మాత్రము అనుకోని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. ఈ నెలల్లో డబ్బు విపరీతంగా ఖర్చు చేసే అవకాశం ఉంది. పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. చేతిలో డబ్బు లేక చాలా ఇబ్బంది పడతారు. ఆ నాలుగు నెలల్లో చేసే పనులు వాయిదాలు ఎక్కువ పడుతూ ఉంటాయి. నిద్ర లేకుండా ఉండడం, ఆకలి లేకుండా ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు చుట్టుముడతాయి. నిరాశ దృక్పథంతో ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ పెండింగ్లో ఉన్న కోర్టు కేసు ఫలితాలు ఆ నెలల్లో వస్తే మీకు వ్యతిరేకంగా వస్తాయి. మళ్ళీ ఈ సంవత్సరం చివరిలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలలు మాత్రం చాలా బాగుంటాయి. ఈ నెలల్లో మీకు ఆర్థిక పురోగతి ఉంటుంది. అన్ని పనులు కూడా మీ హ్యాండిల్లోకి వస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ప్రశాంతత పెరుగుతుంది. మనోధైర్యం పెరుగుతుంది. వ్యాపారంలో, వృత్తిలో లాభం పొందే అవకాశం ఉంటుంది.
గతంలో నాలుగు నెలల కింద, ఐదు నెలల కింద మొదలైన అనారోగ్యం ఇప్పుడు తగ్గుతుంది. ఈ సంవత్సరము మిథున రాశి వారికి వాహన ప్రమాదాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థిరచరాస్తులు మీ చేతిలోకి వస్తాయి. మిథున రాశి వారికి డిసెంబర్, జూన్ నెలలు అస్సలు బాగుండవు. విద్యార్థులకు సామాన్యమైన కాలం. పరీక్షల ముందు అనారోగ్యానికి గురై మార్కులు తక్కువ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. పరీక్షల్లో కూడా మా చదివింది గుర్తు రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అనుకున్నంత ఫలితాలు రాకపోయినా కొంచెం తక్కువ ఫలితాలతో గట్టెక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం విద్యార్థులకు ఎక్కువ శ్రద్ధ, ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టడం అవసరము. అయితే ఈ సంవత్సరం ఆరుద్ర నక్షత్ర విద్యార్థులు మాత్రము చాలా శుభమైన ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. వ్యవసాయదారులకు సామాన్యమైన కాలం. ప్రకృతి వైపరీత్యాలు ఇబ్బంది పెట్టడం వల్ల పంట దిగుబడి తక్కువగా ఉంటుంది. ఆర్థిక సమస్యలను కూడా ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపారులకు గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము కొంచెం ఇబ్బందికరంగా, మందకొడిగా సాగుతాయి. వ్యాపారంలో వ్యాపారంలో డిసెంబర్ వరకు లాభాలుంటాయి. తర్వాత కొంచెం వ్యాపారం ఇబ్బంది పొందే అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల మాట పట్టింపులు రావడం, ఇబ్బందులు కలగడం జరుగుతుంది. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి నిరాశ మిగిలే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకు ఇది అనుకూలమైన టైం కాదు. ఎలక్షన్లలో మీరు పెట్టిన ఖర్చు అంతా కూడా మిమ్మల్ని బాధిస్తాయి. మీకు ఎన్నికల్లో సరైన ఫలితం వస్తుంది, అయినా కానీ మానసిక ఆందోళనలు మిగులుతాయి. మిథున రాశి వారికి గురుబలం లేదు. రాహు, కేతు, శని గ్రహాల బలం ఉంది. గురువు చేసే పనుల్లో ఆటంకాలు, ఆర్థికపరమైన ఇబ్బందులను కలగజేస్తాడు. ఈ సంవత్సరము గురుబలం పెంచుకోవడానికి మీరు ప్రయత్నించాలి. ప్రతి గురువారం దేవాలయం దర్శించడం, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి దర్శనం చేయడం, అలాగే దత్తపారాయణం చేయడం చాలా శుభాన్ని కలిగిస్తాయి. మిథున రాశిలోని విద్యార్థులు హనుమాన్ చాలీసా పఠిస్తే చాలా వృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఇది ఈ సంరోధినామ సంవత్సరము మిథున రాశి ఫలితాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. నమస్కారం.